హలో, నా పేరు సందీప్, Elite Life Essentials తరపున మాట్లాడుతున్నాను. మేము BioPlus ఇండస్ట్రీస్కి ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్స్. ఈరోజు మనం ఆల్కలైన్ వాటర్ వల్ల మన బాడీకి ఎలా బెనిఫిట్ అవుతుంది, దాని మన బాడీలో చేంజెస్ ఎలా వస్తాయి, ఆర్ నెగిటివ్స్ పాజిటివ్స్ ఏమేమి ఉంటాయి అనేది BioPlus వారి అయనైజర్ని ఎగ్జాంపుల్కి తీసుకుంటూ మనం మాట్లాడుకుందాం. ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది చూసుకుంటూ అది మనకి ఎలా బెనిఫిట్స్ పొందుతుందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం. ముందుగా ఆల్కలైన్ అంటే ఏంటి? ఆల్కలైన్ అంటే ఏంటి తెలుసుకోవాలంటే న్యాచురల్గా మన బాడీలో pH అనే ఒక స్టాండర్డ్ ఉంటుంది. అంటే pH అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్. అది 7.35 నుంచి 7.45 వాల్యూలో ఉంటుంది. 0 to 14 స్కేల్తో pHని డినోట్ చేస్తారు. 7 పైన ఉంటే ఆల్కలైన్, 7కి కింద ఉంటే అసిడిక్. 7.3 నుంచి 7.4 ఉంది కాబట్టి స్లైట్లీ ఆల్కలైన్ ఉంటుంది మన బాడీ. అయితే మనం రోజువారీ తీసుకుంటున్న వాటర్ వల్ల, మనం తీసుకుంటున్న ఫుడ్ వల్ల, ఈ మన గడిచిన ఈ ఏజ్తో బాడీకి అసిడిక్ వాటర్ వెళ్ళటం వల్ల ఆ వాల్యూస్ అనేది డిక్రీజ్ అయిపోతున్నాయి. అంటే న్యాచురల్గా ఉండాల్సిన వాల్యూ మనకి దొరకట్లేదు. దీనికి సొల్యూషన్ ఏం చెప్తున్నారంటే ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే కనుక ఆ వాల్యూస్ని పైకి తీసుకొచ్చి బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుందని చెప్తారు. సో మనం ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే ఆ న్యాచురల్ pH కూడా బ్యాలెన్స్ అయ్యి దానివల్ల మిగతా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఇది ఆల్కలైన్ ఒక మెయిన్ డెఫినేషన్ వచ్చేసి. అయితే ఇది Ionizer. Ionizer ఏం చేస్తుందంటే 0 to 14 scale అని చెప్తున్న pHలో మనకి ఏ pH కావాలంటే అది ఇన్స్టెంట్గా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అంటే 7 pH కావాలనుకుంటే 7 సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. 8 కావాలి, 10 కావాలి, 12 కావాలంటే ఏ pH కావాలంటే ఆ pH తీసుకొని మనం అవుట్పుట్ తెచ్చుకోవచ్చు. అలానే ఎసిడిక్ వాటర్ కూడా తెచ్చుకోవచ్చు. ఎసిడిక్ వాటర్ వల్ల కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎక్స్టర్నల్ శానిటేషన్ యూస్ చేసుకోవచ్చు, వూండ్ కేర్కి యూస్ చేసుకోవచ్చు. ఇలా చాలా యూజెస్ ఉంటాయి pH నుంచి వచ్చే వాటర్ వల్ల. అలానే ఇంకొక factor ORP, oxidation reduction potential. అంటే ఆక్సిడేషన్ అంటే ఏంటి? ఇప్పుడు మనం ఐరన్ని బయట వదిలేస్తే తుప్పు పట్టడం కానీ, యాపిల్ నల్లబట్టడం కానీ, ఈ ప్రాసెస్ని ఆక్సిడేషన్ అంటారు. అంటే గాలికి రియాక్ట్ అయ్యి అది ఆక్సిడైజ్ అవుతుంది. అదేవిధంగా మనం ఎప్పుడైతే ఆక్సిడెంట్స్ ఉన్న వాటర్ తీసుకుంటామో అది లోపలికి మన బాడీలోకి వెళ్ళినప్పుడు అదే విధంగా రస్ట్ అయినట్టుగా, యాపిల్ పాడైనట్టుగానే మన ఆర్గాన్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే మనం యాంటీ ఆక్సిడెంట్ వాటర్ తీసుకోవాలనేది రికమెండ్ చేస్తూ ఉంటారు. So alkaline water and antioxidant rich water తీసుకోవాలనేది recommended. దీంతో పాటు థర్డ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది, హైడ్రోజన్ లెవెల్స్. అంటే హైడ్రోజనేషన్. హైడ్రోజనేషన్ వల్ల ఏమవుతుందంటే మన బాడీలోకి వాటర్ ఎప్పుడైతే మనం తాగుతామో త్వరగా అబ్జార్బ్ అవడానికి హెల్ప్ అవుతుంది. సో 3 ఫ్యాక్టర్స్ ఇప్పుడు మనం చెప్పుకుంది, pH, ORP and hydrogen. ఈ మూడు వాల్యూస్ ఈ అయనైజర్లో వస్తాయా లేదా, వస్తే ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ మనం దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మనం మాట్లాడుకుందాం.
సో ఇంకా మీరు చూసినట్టయితే ఇది BioPlus వాళ్ళ Ionizer. Ionizer అనేది ఎలా వర్క్ అవుతుందో కూడా తెలుసుకుందాం. ఫస్ట్ డెఫినేషన్ ఏంటి, అసలు Ionizer అంటే ఏం చేస్తుంది? Ionizer లోపల టైటానియం ప్లేట్స్ ఉంటాయి ప్లాటినం కోటింగ్తో. దీనికి మనం ఎప్పుడైతే పవర్ సప్లై చేస్తామో వాటర్ దాని మీద నుంచి పాస్ అయినప్పుడు water plus ions and minus ions అని సపరేట్ అవుతాయి. వాటర్ ప్లస్ అండ్ మైనస్ అయాన్స్గా సపరేట్ అవుతాయి. మైనస్ అయాన్స్ ఉన్న water alkaline water, plus ions ఉన్న వాటర్ ఎసిడిక్ వాటర్. మైనస్ ఉన్న వాటర్ మనం కన్సంప్షన్కి వాడుకోవచ్చు, ప్లస్ ఉన్నదాన్ని వేస్ట్ సైడ్లో కిందకి వెళ్తుంది. ఇందాక మనం చెప్పుకున్నాం అసిడిక్ వాటర్ వల్ల కూడా మల్టిపుల్ యూజెస్ ఉన్నాయి. సో ఈ వాటర్ వేస్ట్ చేయాలని ఏమీ లేదు. సో ఇక్కడ చూసినట్టయితే మీకు ఇది పవర్ బటన్, ఇది ఆల్కలైన్కి బటన్, ప్యూరిఫైడ్ అంటే pH only 7 వచ్చే వాటర్ ఇది. అలానే ఎసిడిక్. ఆల్కలైన్లో మనకి ఫోర్ వాల్యూస్ ఉంటాయి ఈ అయనైజర్లో. 4 స్టేజెస్ ఉంటాయి, 1, 2, 3, 4. ఒక్కొక్క స్టేజ్లో మనం ఎంత pH కావాలి, ఎంత ORP కావాలి, ఎంత హైడ్రోజన్ కావాలని మనం ముందుగానే సెట్ చేసి పెట్టుకోవచ్చు. ప్రీసెట్ చేసి పెట్టుకుంటే బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇన్స్టెంట్గా మనకి ఆ వాటర్ బయటకు వస్తాయి. అలానే నెక్స్ట్ ఎవరికి కావాలి, ఫ్యామిలీలో మల్టిపుల్ పీపుల్ ఉన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. పిల్లలకి ప్యూరిఫైడ్ వాటర్ కావాలి, 10 బిలో ఉన్న వాళ్ళకి ఆల్కలైన్ వాటర్ తాగొచ్చు, కానీ రికమెండెడ్ ఎక్కువ కన్సంప్షన్ తీసుకోకూడదు. Daily up to 1 to 2 litres మాత్రమే పిల్లలు ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలనేది రికమెండెడ్. అది కూడా అప్ టు 8 pH వరకే మ్యాక్సిమం. సో 8 pH వరకు ఉన్న వాటర్ అప్ టు 2 లీటర్స్ వరకే పిల్లలు తీసుకోవాలనేది రికమెండెడ్. లేదా మిగతా టైమ్స్లో ఆల్కలైన్ వాటర్ తాగటం రికమెండెడ్ కాదు, నార్మల్ వాటర్ తాగటం is better. అలానే మిడిల్ ఏజ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి డైలీ రిక్వైర్మెంట్ ఏముంటుంది, బయటికి ఆఫీస్కి వెళ్తుంటారు, లేదంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఎక్కువ ఉంటాయి, సో ఫిజికల్ స్ట్రెస్ ఎక్కువ ఉండదు, వాళ్ళకి రికవరీ త్వరగా అవ్వాలి, హైడ్రేషన్ ఎక్కువ కావాలి అన్నప్పుడు మనం 8.5 నుంచి 9.5 pH water, అలానే ORP, అలానే హైడ్రోజన్ సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, మన పేరెంట్స్ కానీ లేదంటే ఇంకా ఎల్డర్లీ పీపుల్ ఉన్నప్పుడు డాక్టర్ స్పెసిఫిక్ కండిషన్స్లో ఒక సర్టెన్ pH ఉన్న వాటర్ తీసుకోవాలని రికమెండ్ చేస్తారు. అంటే up to 10 and 11 pH water కూడా ఒక గ్లాస్ వాటర్ వరకు డైలీ మార్నింగ్ తీసుకోవచ్చు అని చెప్పి రికమెండ్ చేస్తారు. అలాంటి రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఇన్స్టెంట్గా వచ్చేసి ప్రీసెట్ చేసిన వాల్యూ బటన్ నొక్కేసుకొని వాళ్ళు తీసుకొని కన్జ్యూమ్ చేయొచ్చు. అలానే ఎసిడిక్ వాటర్ వల్ల యూజెస్ ఏంటి, మీకు స్కిన్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక, లేదంటే వూండ్స్ ఏమైనా ఉంటే కనుక వాటిని క్లీన్ చేసుకోవడానికి ఎసిడిక్ వాటర్ వాడుకోవచ్చు. ఇంట్లో న్యూ బోర్న్ బేబీస్ ఉన్నారు, ఇంట్లో న్యూ బోర్న్ బేబీస్ ఉన్నప్పుడు మనకు ఉండే ఫస్ట్ భయం ఏంటంటే ఇల్లు నీట్గా ఉండాలి, జర్మ్స్ ఉండకూడదు, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ క్రాల్ చేస్తూ ఉంటారు, ఏది పడితే అది పట్టుకుంటుంటారు, అది చాలా క్లీన్గా ఉండాలని మనం జాగ్రత్త పడుతూ ఉంటాం. అలాంటి సిచ్యువేషన్స్లో ఎసిడిక్ వాటర్ తీసుకొని మనం క్లీన్ చేసుకున్నట్టయితే అది ప్యూర్ శానిటైజ్ అయిపోతుంది, అలా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఎసిడిక్ వాటర్ మనం ప్లాంట్స్కి పోర్ చేయొచ్చు, బాతింగ్కి వాడుకోవచ్చు, పెట్స్ని బాత్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. అలా మల్టిపుల్ యూజెస్ ఉంటాయి.
ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్ చెక్ చేసుకొని చూద్దాం. Ionizer మనం ఫిక్స్ చేసుకున్నప్పుడు ముందుగా తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, అయనైజర్కి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి. వాటర్లో ఎప్పుడన్నా మనకి pH కానీ ORP కానీ హైడ్రోజన్ లెవెల్స్ అనేవి ప్రాపర్గా రావాలి అంటే వీటన్నిటికీ ఏమంటూ ప్రీ రిక్విజిట్ ఒకటి ఉంటుంది. మెయిన్ క్వాలిటీ ఒకటి ఉండాలి, TDS. TDS అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్. అంటే మనం తీసుకుంటున్న వాటర్లో మినరల్ కంటెంట్ ఎంత ఉంది అనేది అది నెంబర్తో డినోట్ చేస్తుంది. దానికి recommended perfect value, target value around 150. 150 ఉన్న వాల్యూ, TDS ఉన్న వాల్యూ మనం తీసుకున్నట్టయితే మనకు కావాల్సిన మినరల్స్ అందులో ఫస్ట్గా ఉన్నట్టు. ఆ వాటర్ని తీసుకొని మనం దాన్ని alkaline, ORP and hydrogen values తెచ్చుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. సో అయనైజర్కి 150 వాల్యూ ఇచ్చిన ఉన్న TDS ఉన్న వాటర్ ఇచ్చినప్పుడే ఇది పర్ఫెక్ట్ కండిషన్స్లో, ఐడియల్ కండిషన్స్లో ఇది వర్క్ అవుతుంది. మనం అడిగిన pH values పర్ఫెక్ట్గా బయటకు వస్తాయి. సో మనం ఆర్ఓని ఫస్ట్ 150 TDS వచ్చేటట్టు కరెక్షన్స్ చేసుకొని అప్పుడు మనం Ionizer తీసుకుంటాం. నేను నా దగ్గర ఉన్న ఆర్ఓ వాటర్ని 150 TDS correction చేసుకొని ఈ అయనైజర్కి ఆల్రెడీ కనెక్షన్ చేసి ఉన్నాను. ఇప్పుడు ఇందులో ఆల్కలైన్ చేస్తే, ఆల్కలైన్ అవుట్పుట్ తీసుకుంటే వాల్యూస్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ టెస్ట్ చేసి చూద్దాం. ముందుగా పవర్ ఆన్ చేస్తే బాటిల్ ప్లేస్ చేస్తున్నాను. ముందుగా పవర్ ఆన్ చేస్తే క్లీనింగ్ మోడ్ జరుగుతుంది. క్లీనింగ్ మోడ్ అంటే ఏంటంటే Ionizer ఆన్ చేసినప్పుడు మీరు ముందుగా ఒకవేళ మీరు మీ ముందు వచ్చిన వాళ్ళు 4 వాల్యూ వాటర్ తీసుకొని ఉండొచ్చు, లేదా 2 వాల్యూ వాటర్ తీసుకొని ఉండొచ్చు. మీరు వెంటనే వచ్చేసి 3 బటన్ నొక్కితే ఏమవుతుందంటే ఫస్ట్ పైప్లో ఉన్న వాటర్ ఆ ముందున్న 2 వాల్యూ వాటర్ బయటికి రావాలి కాబట్టి ఆన్ చేసిన ప్రతిసారి ఒక 10-15 సెకండ్స్ వదిలేసేయండి వాటర్. అంటే మీరు కావాల్సిన వాల్యూ రావట్లేదు, బట్ స్టిల్ అంతకు ముందున్న వాల్యూ అది ఆల్కలైనా అయినా ఎసిడిక్ అయినా వచ్చి ఉండొచ్చు. దాన్ని తీసుకొని మీరు పారేయాల్సిన అవసరం లేదు. సో నేను ఇప్పుడు ఆన్ చేసినప్పుడు 4 వాల్యూలో ఉంది. 4 వాల్యూ ఏం డినోట్ చేస్తుంది? ORP -550, అలానే 10.7 pH. So -550 ORP, 10.7 pH. ఇది వస్తుందా లేదా వాల్యూస్ అనేది మనం చెక్ చేసి చూద్దాం. ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా ఇందాక pH, ORP and hydrogen రావాలి, కానీ ఇక్కడ చూస్తే మీకు pH and ORP మాత్రమే కనిపించింది. ఈ Ionizer సెట్టింగ్లో మనం వెళ్ళి ఏ వాల్యూస్ అక్కడ కనిపించాలని మనం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీ రిక్వైర్మెంట్ మెయిన్ ఏంటి? pH and హైడ్రోజనే మీకు మెయిన్ పర్పస్. ORP వస్తుంది, బట్ నాకు కావాల్సిన హైడ్రోజన్ నేను వాల్యూ చూసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ సెట్టింగ్స్ పెట్టుకుంటాం. లేదు హైడ్రోజన్ వాల్యూస్ వచ్చినప్పుడు నాకు pH ORP వస్తుందా లేదా చూసుకోవాలని మీకు కావాలంటే ఆ వాల్యూస్ వచ్చేటట్టు సెట్ చేసుకుంటాం. So pH ORP, ORP hydrogen, pH hydrogen, ఈ మూడు వేరియేషన్స్ మీకు కావాల్సినట్టుగా సెట్ చేసుకోవచ్చు. అలానే ఇటు సైడ్ చూస్తే మీకు ఒక రెండు నెంబర్స్ కనిపిస్తుంది. ఈ అయనైజర్లో ఆఫ్టర్ ఆర్ఓ కూడా రెండు ఫిల్టరేషన్స్ ఉంటాయి అన్నమాట. ఫిల్టర్స్ ఉంటాయి రెండు లోపల. అది బేసిక్ ఫిల్టరేషన్ అనేది చేస్తుంది సేఫ్టీ లాగా. అంటే ఆర్ఓ నుంచి వస్తున్నప్పుడు కూడా అయనైజర్కి కావాల్సినట్టుగా నామినల్ వాటర్ వస్తున్నాయో లేదో అనడానికి ఒక రెండు ఫిల్టర్స్ ఉంటాయి. వాటి లైఫ్ని డినోట్ చేస్తుంది ఒక్కొక్క ఫిల్టర్కి. సో నేను ఇప్పుడు ఫోర్త్ స్టేజ్లో ఉన్న ఆల్కలైన్ వాటర్ని ఈ బాటిల్లో ఫిల్ చేశాను. ఈ బాటిల్లో ఈ వాటర్ని తీసుకొని మనం pH వస్తుందా లేదా, ORP వస్తుందా లేదా, హైడ్రోజన్ వాల్యూస్ వస్తుందా లేదా మనం టెస్ట్ చేసి చూద్దాం. ఇక్కడ మీరు చూసినట్టయితే మీకు లైట్గా బబుల్స్ కనిపిస్తుండొచ్చు. ఆ బబుల్సే మన వాటర్లో హైడ్రోజన్ వాల్యూస్ ఉన్నాయని డినోట్ చేస్తుంది. బబుల్స్తోనే కాదు, ఒక మీటర్తో కూడా చెక్ చేసి చూపిస్తాను. ఇది మీరు చూసినట్టయితే వాటర్లో హైడ్రోజన్ కంటెంట్ ఎంత ఉంది అనేది చెక్ చేసే మీటర్ ఇది. ఈ మీటర్ని మనం ఎప్పుడైతే వాటర్లో ప్లేస్ చేస్తామో అందులో ఉన్న హైడ్రోజన్ కంటెంట్ మనకి వాల్యూ చెప్తుంది. 1400 hydrogen value. ఇక్కడ మీరు చూసినట్టయితే 1400 హైడ్రోజన్ వాల్యూ. నెక్స్ట్ ORP వచ్చిందా లేదా? ORP మనకి -500 అక్కడ రిక్వైర్డ్ అని పెట్టాము. ఇది మనకి వాటర్లో ORPని డినోట్ చేసే మీటర్. ORP negative ఉంటే మంచిది, పాజిటివ్ ఉంటే బ్యాడ్. ఇందాక చెప్పుకున్నాను కదా, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్న వాటర్ మనకు కావాలి. యాంటీ ఆక్సిడెంట్ కాబట్టి నెగిటివ్ వాటర్ మనకు కావాలి, నెగిటివ్ వాల్యూస్ ఉన్న వాటర్ మనకు కావాలి. ఇది ఇందులో ప్లేస్ చేసినట్లయితే అరౌండ్ 500. నెక్స్ట్ అలానే pH values వస్తున్నాయి లేదా టెస్ట్ చేద్దాం ఇప్పుడు. నెక్స్ట్ సేమ్ అదే వాటర్ గ్లాస్లో తీసుకొని pHని మనం 0 to 14 స్కేల్తో డినోట్ చేస్తాం. 7 పైన ఉంటే ఆల్కలైన్, 7 కింద ఉంటే అసిడిక్. ఆ pHని టెస్ట్ చేయడానికి pH testing liquid use చేస్తారు. దీనిలో చూస్తే 7 వచ్చేసి గ్రీన్ కలర్తో డినోట్ చేస్తారు. మోర్ దాన్ 7 గ్రాడ్యువల్గా బ్లూ షేడ్కి వెళ్ళిపోతుంది. అలానే లెస్ దాన్ 7 అయితే గ్రాడ్యువల్గా టువర్డ్స్ రెడ్ వెళ్ళిపోతుంది గ్రీన్ నుంచి. సో 7 పైన వస్తే అంటే మనం ఆ Ionizer 4 స్టేజ్లో 10.5 ఆల్కలైన్ సెట్ చేస్తుంది. సో ఇక్కడ చూస్తే మనకి బ్లూ కలర్ రావాలి, క్లియర్లీ టువర్డ్స్ వైలెట్ అంటే మనకి pH అడిగిన వాల్యూస్ కరెక్ట్గా ప్రాపర్గా వస్తున్నాయి. సో Ionizer నుంచి pH, ORP and hydrogen values వస్తున్నాయని మనం ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాం. ఇప్పుడు Ionizer దగ్గరికి వస్తే ఈ Ionizer ఫంక్షన్స్ ఏంటి? ఆల్కలైన్ వాల్యూస్ వస్తున్నాయి, ORP వస్తుంది, హైడ్రోజన్ వస్తుంది. దీని ఫంక్షన్స్ ఏంటి? స్పెసిఫిక్గా BioPlus వారి అయనైజర్కి స్పెషాలిటీ ఏంటి? సో Ionizer మీరు తీసుకుంటున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి? ముందుగా పర్చేస్ చేసే ముందు మీరు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి? ఫస్ట్, ఇది మీ హెల్త్ని ఎఫెక్ట్ చేస్తున్న ప్రోడక్ట్ కాబట్టి మీరు ఒక ట్రస్టెడ్ కంపెనీ దగ్గర బై చేస్తే మీకు మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. అయితే BioPlus అనేది ఎందుకు బెటర్ ప్రోడక్ట్? దీనికి 32 మెడికల్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి. అలానే NSF, national scientific foundation ద్వారా ఇది సర్టిఫై చేయబడింది. BioPlus అనే company nation wide very popular and trusted company. మార్కెట్లో మీకు ఇతర కంపెనీస్ కూడా ఉన్నాయి. Ionizer అనే ప్రోడక్ట్ని సేల్ చేసే మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి. అయితే వాళ్ళకి BioPlus అయనైజర్కి డిఫరెన్సెస్ ఏంటి? ముందుగా అయనైజర్ని లోపల యూజ్ అయ్యే టెక్నాలజీ, ఇది ప్యూర్లీ యూజింగ్ టైటానియం ప్లేట్స్, దానికి పవర్ సప్లై చేస్తాం యూజింగ్ ఆస్మోసిస్ ప్రాసెస్. ఇది Ionizer మన ఆల్కలైన్ వాటర్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే ఇతర కంపెనీస్ కెమికల్స్ యూజ్ చేసుకొని ఆల్కలైన్ వాటర్ని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. అయితే మార్కెట్లో జరుగుతున్న అయనైజర్లో జరుగుతున్న రెండో ఫాల్ట్ ఏంటి? ముందుగా మీరు తీసుకోవాల్సింది హెల్త్కి సంబంధించిన ప్రోడక్ట్ కాబట్టి మెయిన్ ఫోకస్ ప్రోడక్ట్ అయి ఉండాలి. ఆ ప్రోడక్ట్ క్వాలిటీ ఏంటి, ఆ ప్రోడక్ట్లో వాడుతున్న టెక్నాలజీ ఏంటి అన్న దాని మీద ఫోకస్ మెయిన్ ఉండాలి. అయితే ఇతర కంపెనీస్ ఈ Ionizer ప్రోడక్ట్ని యూజ్ చేసుకొని బిజినెస్ మోడల్లో సేల్ చేస్తున్నారు. మా ఫోకస్ అంతా కూడా ఓన్లీ ప్రోడక్ట్ మీద, ప్రోడక్ట్ క్వాలిటీ, ఆ ప్రోడక్ట్ చేస్తున్న వర్కింగ్, అది మీకు హెల్ప్ ఎలా అవుతుంది అనేది మా మెయిన్ ఫోకస్. అలానే ఈ అయనైజర్లో ఫీచర్స్ ఏంటి? ఈ Ionizer ఇందా చూపించినట్టుగా multiple levels of pH, ORP తెచ్చుకుంటూ, అలానే వాల్యూస్ డినోట్ చేస్తూ, మనం బటన్ ప్రెస్ చేసిన ప్రతిసారి మన రీజనల్ లాంగ్వేజ్లో ఏ వాల్యూ సెలెక్ట్ చేసుకున్నాం అనేది ప్రతిసారి అనౌన్స్మెంట్ వస్తుంది. అంటే బటన్ ప్రెస్ చేసుకొని ఆల్కలైన్ లెవెల్ 4 is selected లేదా ఆల్కలైన్ లెవెల్ 3 is selected అని మీకు అనౌన్స్మెంట్ వస్తుంది. ఈ మెషిన్లో మన ఇండియాలో ఉన్న మేజర్ రీజనల్ లాంగ్వేజెస్ అన్నీ కూడా ఈ Ionizer మెషిన్లో ఉన్నాయి. మనకి అంటే మన తెలుగు వాళ్ళకి కూడా ఈ మెషిన్లో తెలుగు వాయిస్ కూడా వస్తుంది. మీరు ఆన్ చేసి బటన్ ప్రెస్ చేసిన ప్రతిసారి ఆల్కలైన్ లెవెల్ 4 సెలెక్ట్ చేయబడింది అని చెప్పి మీకు అనౌన్స్మెంట్ వస్తుంది. సో మీరు ఖచ్చితంగా కన్ఫర్మ్డ్గా మీరు ప్రాపర్ వాల్యూ సెలెక్ట్ చేసుకున్నారో మీకు ఇంకొక సెకండ్ కన్ఫర్మేషన్ అనమాట. అలానే ఈ ప్రోడక్ట్లో ఇలానే ఒక 163 డిఫరెంట్ సెట్టింగ్స్ ఉంటాయి. ఇందాక చెప్పినట్టుగా మీకు ఏ వాల్యూ కనపడాలనేది సెట్ చేసుకోవచ్చు, వాయిస్ సెట్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా అవుట్పుట్ ఒక 1 నుంచి 2 లీటర్స్ వచ్చి ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోవాలని సెట్ చేసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ సెట్టింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు కావాల్సినట్టుగా పర్సనలైజ్డ్గా ఈ మెషిన్ని మీకు కావాల్సినట్టుగా సెట్ చేసుకోవచ్చు. సో ఇలానే ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మా ఆఫీస్ని విజిట్ చేస్తే కనుక మీకు ఇవన్నీ కూడా లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మీరు ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకోవచ్చు, ఈ Ionizer మీకు హెల్ప్ఫుల్ అవుతుందా లేదా, మీకు ఎలా హెల్ప్ అవుతుంది, ఎంతవరకు మీకు ఈ ప్రోడక్ట్ వైబుల్ అనేది మీరు డెసిషన్ తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, phone number and WhatsApp number ఉంటుంది. మా కాంటాక్ట్ చేసి మీకు అవైలబుల్గా ఉన్న టైంలో మమ్మల్ని విజిట్ చేసి మీరు డెమో తీసుకోవచ్చు. అలానే మా దగ్గర ఉన్న మల్టిపుల్ ఇతర ప్రోడక్ట్స్ అన్ని, Ionizer కానీ, ఆల్కలైన్ వాటర్ ప్రొడ్యూస్ చేయడానికి మా దగ్గర ఉన్న portable products, water bottles and jugs, mineral jugs కానీ, లేదంటే వయో ఫిల్టర్ అంటే మనం రోజు యూజ్ చేసుకునే 20 లీటర్ బబుల్ క్యాన్లో ప్లేస్ చేసి మనం ఆల్కలైన్ సొల్యూషన్, ఆల్కలైన్ బెనిఫిట్స్ కూడా పొందొచ్చు. ఇలాంటి మా దగ్గర ఉన్న మల్టిపుల్ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు లేదా మమ్మల్ని విజిట్ చేయొచ్చు. నా పేరు Sandeep. Thank you very much.